మాఘమాస మాహాత్మ్యం. ఆర్ష విద్యా తపస్వి శ్రీ పశర్లపాటి శ్రీనివాస బంగారయ్య శర్మ. ఈ ప్రపంచంలో దేవుడున్నాడా లేడా అని ప్రశ్న వేసేవాళ్ళు చాలామంది ఉన్నారు, కానీ సూర్యుడున్నాడా లేడా అనే ప్రశ్న వేసేవాళ్ళు ఎవరూ మనకి లభించరు. మన కర్మసాక్షి, ప్రత్యక్ష సాక్షి మనందరికీ సూర్యనారాయణమూర్తి. ఆ సూర్యనారాయణమూర్తి యొక్క సంపూర్ణమైనటువంటి శక్తి ఏ మాసంలో లభిస్తుంది అన్న ప్రశ్న వచ్చినప్పుడు, ఆయన ఉత్పన్నమైనటువంటి నెల ఎప్పుడు అన్నప్పుడు మనకి శాస్త్రాలు చెప్తున్నాయి, ఆయన మాఘమాసములో సప్తమి నాడు జన్మించారు అని. కాబట్టి ఈ మాఘమాసానికి సూర్యుడికి చాలా అవినాభావమైనటువంటి సంబంధం ఉంది. అందుకనే మనకి ఆచార వ్యవహారాల్లో ఆ స్వామివారికి మాఘమాసం మొదలైన దగ్గర నుంచి ప్రతి ఆదివారము చక్కగా అర్ఘ్యప్రదానాలు చేయటం, క్షీరాండాలు వండి చక్కగా స్వామికి నివేదన చేయటం, ఆవు పిడకలు అన్నీ తెచ్చుకొని ఆ పిడకలతోటి తెచ్చి ఆ పిడకల మీద వండినటువంటి పర్వాన్నము పూర్తిగా సూర్యుడి ఎదురుగుండా పెట్టి సౌరశక్తిలో ఉండడం. ఆ తర్వాత సూర్యనారాయణమూర్తికి సంబంధించిన వ్రతాది నియమాల్ని కూడా ఎంతో శ్రద్ధగా ఈ మాఘమాసంలో ఆచరించటం, ఇలా అనేక అనేక విశేషాలు మనకి ఈ మాసంలో గోచరిస్తాయి. ఇంకా విశేషం ఏమిటంటే మనకి దక్షిణాయనము ఉత్తరాయణము అని కాలాన్ని రెండు ఆయనాలుగా విభజించారు. అందులో దక్షిణాయనం మొత్తము పితృయానమైతే ఈ ఉత్తరాయణాన్ని దేవయానము అని చెప్తారు మన పెద్దలు. ఏమిటి దేవయానము, దీని యొక్క ప్రత్యేకత? ఇక్కడ మనకి చక్కగా సూర్యనారాయణమూర్తితోటి ఆరంభమవుతుంది. ఎప్పుడైతే మనకి సంక్రాంతి వస్తుందో అప్పటి నుంచి ఆయన ఉత్తరాయణం వైపుగా ప్రయాణం మొదలు పెడతారు. ఆ ఉత్తరాయణ ప్రయాణంలో కూడా చాలా విశేషమైనటువంటి పయనము, శక్తి మొత్తము కూడా మాఘమాసంలో మనకు కనిపించేట్టుగా తెస్తారు. మనకి శాస్త్రం చెప్తుంది, సూర్యుణ్ణి ఈ మాఘమాసంలో ఎవరు కొలుస్తారో, ఈ ఉత్తరాయణ పుణ్యకాలంలో ఎవరు కొలుస్తారో వాళ్ళు ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లోనూ సంతానం లేకపోతే సంతానవంతులవుతారు, రోగాలు ఏవైనా ఉంటే వాటి నుంచి దూరం అవుతారు. ఆదిత్యుడి యొక్క సంపూర్ణమైనటువంటి శక్తులన్నీ కూడా మనం తెచ్చుకుంటాం. ఒక చిన్న విషయం ఆలోచిస్తే, ఇవాళ సైంటిఫిక్గా కూడా మనం తీసుకుంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళిన ప్రతి వాళ్ళకి టెస్ట్ చేయటం, మీకు విటమిన్ డి లోపం అండి, బి ట్వెల్వ్ సక్రమంగా లేదు అని రకరకాలైనటువంటి వైటమిన్ లోపాలన్నింటినీ కూడా ఎత్తి చూపిస్తున్నారు. అది నిజంగా కూడా టెస్టుల్లో మనకి రుజువు అవుతోంది.
అయితే భారతీయులు ఏనాడు ఈ వైటమిన్ లోపంతో పూర్వం ఉండేవాళ్ళు కాదు, ఇప్పుడే ఈ లోపాలు ఆరంభమైనాయి. దానికి కారణం ఏమిటయ్యా అంటే సౌరశక్తి నుంచి మనం దూరం వెళ్ళటం, సౌరశక్తిని గ్రహించాలి అని మన ఋషులు చెప్పినటువంటి సమయాన్ని నిర్లక్ష్యం చేయటం, ఈ రెండిటి వల్లే ఇవాళ ఈ రోగాలన్నీ వస్తున్నాయి. అందుకనే సూర్యుడి యొక్క ఎండలో తిరిగేటటువంటి ఆవు పాలు గనక సక్రమంగా తీసుకున్నట్లయితే మాఘమాసంలో విటమిన్ డి లోపం తగ్గిపోతుంది. జిల్లేడు ఆకుల్ని గనక రథసప్తమి నాడు నెత్తిన భుజాల రెండు మోచేతుల మధ్యలో రెండు అరిచేతుల్లో పెట్టుకొని ఏడుగా ఎవరు స్నానం చేస్తారో, ఎవరు రేగి పండ్లు అక్షతలు లాంటివి పెట్టుకొని స్నానం చేస్తారో అలాంటి వాళ్ళకి విటమిన్ డి లోపాలు వచ్చేటటువంటి అవకాశం ఏ క్రోశాన కూడా ఉండదు. ఆ తర్వాత అన్నాన్ని, ఆ పరమాన్నాన్ని స్వామి ఎదురుగుండా పెట్టి చెరుకు గడ్డలతోటి కలుపుతూ చక్కగా పిడకల మీద గనక వండి అది తిన్నట్లయితే విటమిన్ డి లోపము అనేది మనకి రాదు. కాబట్టి మన ఆరోగ్యం మొత్తాన్ని ఎక్కడి నుంచి తీసుకోవాలి? ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్ అని మనకి పెద్దలు చెప్తారు. ఆ భాస్కరుడి చేతిలోనే మన ఆరోగ్యం అంతా ఉంది. ఈ విటమిన్స్ అన్నీ కూడా మనకి లభించాలి అంటే ఖచ్చితంగా మళ్ళీ స్వామివారిని ఆశ్రయించి తీరాల్సిందే. అందుకని నమస్కార ప్రియో సూర్య అని చెప్తారు. సూర్యుడికి నమస్కారం చేస్తే చాలట, మనకు అవసరమైనటువంటి సమస్తమైన శక్తుల్ని ఆయన ఇవ్వడం జరుగుతుంది. ఆ నమస్కారం చేసినంత మాత్రానే మనకు అవసరమైనటువంటి సమస్తమైన శక్తులని ఆ స్వామివారు మళ్ళీ మనకి ప్రసాదించడం జరుగుతుంది. ఆయనలోంచి సప్త సంఖ్యకి సూర్యనారాయణమూర్తికి చాలా ప్రాధాన్యత. అందుకే సప్తసప్తి అంటారు, మాఘసప్తి అంటారు ఆ రోజుని, మనకి రథసప్తమి రోజుని. కాబట్టి ఈ సప్తసప్తి అనేటటువంటి పదంలోనే ఆయనకు అర్ఘ్యప్రదానాలు వదిలిపెట్టడం ఇవన్నీ కూడా మనకు తెలుస్తాయి. ఇక్కడ మనకి సూర్యనారాయణమూర్తి యొక్క సమస్తమైన శక్తి కావాలి అంటే ఎట్టి పరిస్థితుల్లోనూ మనం ఈ మాఘమాసాన్ని వినియోగించుకొని తీరాల్సిందే. దీనికి కారణం దక్షిణాయనం ఇందాక మనం చెప్పుకున్నాం, దాంట్లో అంతా కూడా రాత్రి ఎక్కువ సమయం ఉంటుంది, పగలు చాలా కొద్దిగా ఉంటుంది, రాత్రి చాలాసేపు ఉంటుంది, ఆ నిషి చీకటి ఎక్కువ ఉంటుంది. కానీ మాఘమాసం వచ్చేటప్పటికీ దినము అంటే ఉదయము సమయం అంతా కూడా పొద్దున పూట అంతా ఎక్కువ ఉంటుంది, రాత్రి తగ్గిపోతుంది. కాబట్టి దక్షిణాయనంలో మనం దీపాలు, కార్తీక దీపాలను చాలా విశేషంగా పెడుతూ ఉంటాం. అవే దీపాలు ఉత్తరాయణం వచ్చేటప్పటికి మాఘమాసంలో ఎప్పుడు పెట్టాలి అంటే తెల్లవారుజామున్నే సూర్యుడు రావడానికంటే ముందే చక్కగా ఆ దీపారాధనని మనం చేసుకోవాలి అని చెప్తారు.
మనకి సూర్యుడితోటి అవినాభావ సంబంధాన్ని మన షట్శాస్త్రాలు చక్కగా అన్నీ ఎక్కడికి వెళ్ళినా కూడా ఆ జ్యోతిష్యంతో ఆరంభమవుతుంది. జ్యోతిషమంతా సూర్యనారాయణమూర్తి యొక్క అధీనంలోనే ఉంటుంది. అలాంటి ఆ సూర్యనారాయణమూర్తి అనుగ్రహాన్ని ఎవరు పొందుతారో నవగ్రహాలు వాళ్ళకి అనుకూలంగా చక్కగా వాళ్ళకు ఉండేటటువంటి ఇబ్బందులన్నింటినీ కూడా దూరం చేస్తాయి. అందుకనే సూర్యుడు రాకముందే ఎవడు లేచి స్నానం చేసి సూర్యుడి రాకకై ఎదురు చూస్తాడో అలాంటి వాడు రోగాల నుంచి, బాధల నుంచి, పీడల నుంచి చాలా దూరం అయిపోతారు. ఇక్కడ భారతదేశంలో అవతారాలు ఏవైతే ఉన్నాయో కృష్ణ పరమాత్మ, రామచంద్రమూర్తి, ఇలా మనం అవతారాలు చెప్పుకుంటాం కదా. ఈ అవతారాలు కూడా సూర్యనారాయణమూర్తికి అర్ఘ్యప్రదానాలు వదిలిపెట్టేవారు. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు సూర్యనారాయణమూర్తి యొక్క శక్తి ఎంత మహత్తరమైనటువంటిది. మనకి కర్మలలో కూడా నిత్యము, నైమిత్తికము అని రెండు రకాలు ఉంటాయి. నిత్య కర్మలు అందరూ ఎప్పుడూ ఆచరించి తీరాల్సిందే. ఇప్పుడు సంధ్యావందనం ఉంది, నిత్య కర్మ. అదే మీరు ఇంకొక విష్ణు సహస్రనామ పారాయణమో లేదు ఇంకొక పూజో ఏదైనా చేయాలంటే దాన్ని నిమిత్తము, నైమిత్తిక కర్మ అంటారు. ఈ నిత్య కర్మ సూర్యుణ్ణి ఆధారం చేసుకున్నదే అయి ఉంటుంది. కాబట్టి నిత్యము ఖచ్చితంగా ఆచరించాల్సినటువంటిది సూర్యుడి యొక్క ఆరాధన. ఆ సూర్యారాధనలో ఎంతో చాలా ఉన్నతమైనటువంటి శక్తులు. ఎలాంటి సూర్యుడండి! ఆంజనేయ స్వామి వారు ఇటు ఇటు నిల్చుంటే సంచరిస్తూ ఆంజనేయ స్వామి వారికి సమస్తమైనటువంటి నవవ్యాకరణాల దగ్గర నుంచి వేద వేదాంగాలన్నీ కూడా నేర్పించినటువంటి సూర్యనారాయణమూర్తి ఎంతమందికి విద్యాబోధన చేశారు. సూర్యుడు సూర్యుడు కంటే ముందు నుంచే ఉన్నాము మనం ఇరువురము. ఇంతకు ముందు ఈ భగవద్గీతని సూర్యనారాయణమూర్తికి బోధ చేశాను అంటే సూర్యుడు ఎంత సనాతనుడు. అందుకనే మనకి ఒక రూపంగా స్వామిని అనరు, సూర్యనారాయణుడు అనే అంటారు. సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపంగానే ఆయన్ని చెప్పడం జరుగుతుంది, సూర్యనారాయణ వేదపారాయణ అని. వేదములో సూర్యనారాయణమూర్తికి ప్రత్యేకమైనటువంటి కాండలే ఉన్నాయి. ఋగ్వేదంలో అయితే పది రుక్కులు ప్రత్యేకంగా సూర్యనారాయణమూర్తి కోసమే ఉన్నాయి. కాబట్టి అంతటి మహత్తరమైంది ఈ సౌరశక్తి భూమి మీద మనకి స్పష్టంగా తెలుస్తూ ఉంటుంది. ఇగో ఇప్పుడు ఉత్తరాయణం మారుతున్నాడు అని మన వాళ్ళు ఏదో అజ్ఞానంతో ఒక మాటలాగా చెప్పాలా మన పంచాంగంలో. స్పష్టంగా ఆయన మార్పు, ఆయన కిరణాలు, ఆయన వేడి అన్నీ మనకు కనిపించేట్టుగానే ఉంటుంది. అందుకనే మన పంచాంగం అంత మహత్తు కలిగినటువంటిది. ఈ మాఘమాసంలో ఎట్టి పరిస్థితుల్లో సూర్యారాధన చెయ్యండి, అన్ని పీడల నుంచి అన్నిటి నుంచి దూరం కాండి. ఆ సూర్యుడి యొక్క శక్తి ప్రత్యక్షంగా కూడా మనకు చూపిస్తున్నాడు. మనం ఒక్కసారి శ్రీకాకుళం ప్రాంతానికి వెళ్తే అరసవెల్లి అద్భుతమైనటువంటి క్షేత్రం. ఆ అరసవెల్లి క్షేత్రంలో సూర్యనారాయణమూర్తి యొక్క కిరణాలు కేవలం ఈ మాఘమాసంలో రథసప్తమి నాడు ప్రత్యేకంగా వెళ్ళి ఆయన పాదాల మీద పడడం అనేది జరుగుతుంది. కాబట్టి చాలా విశేషమైనటువంటి ఆయన కిరణాల్లో మార్పుని కూడా ఈ మాఘమాసంలో మనం స్పష్టంగా చూడొచ్చు, భౌతికంగా కూడా. అరసవెల్లి వెళ్తే కోణార్కులోనూ అట్లా ప్రత్యేకత కనిపిస్తుంది.
ఇంకా ప్రత్యేకత ఏమిటంటే మార్చి పదిహేడో తారీఖు నాడు, అంటే సూర్యుడి యొక్క శక్తి భూమి మీద ఎన్ని మార్పులు రకాలుగా చెందుతోందనేది మనకు తెలుస్తుంది. ప్రత్యేకంగా మీరు ఏకాంబరేశ్వర గుడికి గనక వెళ్ళినట్లయితే కంచిలో అక్కడ ఒక మూడు వేల గజాల దూరంలో సైకతలింగం ఉంటుంది. ఆ మూడు వేల గజాల దూరము ఒక కంతలో నుంచి అలా ప్రయాణం చేసి శివలింగం మీద కిరణాలు పడతాయి. దీనిని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు ఆ సౌరశక్తి ఎంతటి మహత్తరమైనటువంటి శక్తి భూమి మీద ఎలా వ్యాప్తి చెందుతోంది అని. అంటే సూర్యుడు భౌతికంగా కూడా తన యాక్సెస్ని ఎంత మారుస్తున్నాడో, ఎంత తిరుగుతున్నాడో అని మన ఋషులు ముందే దర్శనం చేశారు కాబట్టే దానికి తగ్గట్టుగా క్షేత్ర నిర్మాణాలు మన పెద్దవాళ్ళందరూ చేయటం జరిగింది. అంత గొప్పవాళ్ళు, అంతటి విజ్ఞానం ఉన్నటువంటి మన ఋషులు చెప్పినటువంటి మన సంప్రదాయాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఇంకా ఒక విశేషం తెలుసా మీకు? విద్యారణ్య యతీంద్రుల వారు శృంగేరిలో ఒక క్షేత్రాన్ని నిర్మాణం చేశారు. ఆ క్షేత్రము యొక్క వైశిష్ట్యం ఏమిటి అంటే, సూర్యుడు పన్నెండు రాసులు మనకి, పన్నెండు రాసుల్లో నెలకొక రాశిలోకి ప్రవేశిస్తూ ఉంటాడు. ఆయన ఏ రాశిలో ఉన్నప్పుడు ఆయన అద్భుతంగా కట్టారు విద్యారణ్య యతీంద్రుల వారు క్షేత్రాన్ని. చాలా చిన్న గుమ్మం ఉంటుంది, మూడు గుమ్మాలు ఉంటాయి. సూర్యనారాయణమూర్తి ఎటువైపు వచ్చినా సరే లోపల ఒక పన్నెండు స్తంభాలను ఆయన కట్టారు. ఆ స్తంభాలు మామూలుగా కనుచూపుకు మనకు కనిపించడమే చాలా కష్టము. కానీ సూర్యుడు ఏ రాశిలో ఉంటే ఆ రాశిలో ఉండేటటువంటి స్తంభం దగ్గరికి వెళ్ళి తొలి కిరణాలు పడుతూ ఉంటాయి. ఆ గుడిని ఎలా కట్టారో, ఏ విధంగా కట్టారో ఈ రోజుకి ఎవరికి అంతుపట్టనటువంటి విషయం. ఇది మనకేం చెప్తుందయ్యా అంటే స్పష్టంగా మనకు తెలియపరిచేది, మన పూర్వీకులకి ఇవాళ మనకున్నటువంటి జ్ఞానం కంటే కూడా చాలా ఎక్కువ జ్ఞానము ఈ సూర్యనారాయణమూర్తి యొక్క కిరణాల మీద, సూర్యనారాయణమూర్తికి సంబంధించినటువంటి విషయం మీద పట్టుగా ఉంది. ఆ తర్వాత ఆదిత్య హృదయాన్ని ఆయన బోధించారు అని చెప్పాం కదా. ఆదిత్య హృదయము మనకి అగస్త్యుల వారు చాలా విశేషంగా చెప్పి రామచంద్రమూర్తిని యుద్ధంలో విజయానికి సంకేతంగా ఉండాలంటే ఆదిత్యుణ్ణి ఆరాధించు అన్నారు. నిత్యము మన యొక్క జీవన యుద్ధాన్ని మనం చేస్తున్నాం. మన జీవన యుద్ధం నుంచి మనం బయటపడాలి అంటే ఖచ్చితంగా ఆ యొక్క ఆదిత్యుణ్ణి, ఆదిత్య హృదయాన్ని మనమందరము కూడా పారాయణ చేసి తీరాలి. అది మాఘమాసంలో చేస్తే విడి రోజుల్లో చేసిన దానికంటే కూడా విశేషమైనటువంటి ఫలితాన్ని మనకు కలగజేస్తుంది. కాబట్టి ఈ సూర్యనారాయణ స్వామి వారి వ్రతాలు కానివ్వండి, ఈ సమస్తమైనటువంటివి, ఆ తర్వాత యోగాలో కూడా మనకి మొట్టమొదట ఆరంభమయ్యేది సూర్య నమస్కారాలతోటే. కాబట్టి ఆరోగ్యం కావాలన్నా, పీడల నుంచి దూరం కావాలన్నా, విజయాలు సాధించాలన్నా, ఈ ప్రపంచంలో దేనిని పొందాలన్నా అత్యున్నతమైనటువంటి ఆ నిశ్రేయసము, ఆ యొక్క ఆ పరమాత్మలో ఐక్యం కావటం అనే విషయం మనకి రావాలన్నా ఖచ్చితంగా మనం సూర్యారాధన చేసి తీరాల్సిందే. అలాంటి సూర్యనారాయణమూర్తిని మనమందరము కూడా మన హృదయాల్లో పెట్టుకొని ఈ మాఘమాసంలో ఆదివారాలు లేదు అసలు ప్రతిరోజు కనుక చక్కగా శ్రద్ధగా నమస్కరించి చేసుకున్నట్లయితే చాలా విశేషం. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆదివారం పూట రాత్రి భోజనం చేయకుండా ఉండడం చాలా విశేషము అని మనకి చెప్తూ ఉంటారు. ఉదయం పూట తినాలి అని. ఇంకా సూర్యుణ్ణి ఆరాధించే వాళ్ళు యత్ దినం తత్ దినం నాస్తి తత్ దినం దుర్దినం మమ, ఏ రోజైతే సూర్యుడు ఆకాశంలో కనిపించడో ఆ సూర్యుడు లేనటువంటి రోజు చాలా దుర్దినము అని మనకి పెద్దలు కూడా చెప్తూ ఉంటారు. కాబట్టి సూర్యనారాయణమూర్తి కనిపించకపోతే భోజనం కూడా చేయనటువంటి వాళ్ళు మహానుభావులు ఈ రోజుకి మనకి ఉన్నారు, ఆ ఆచార వ్యవహారాల్ని పాటించేటటువంటి వాళ్ళు. కాబట్టి సూర్యుడు కనిపించనటువంటి రోజు మనందరికీ కూడా దుర్దినము అని మనకి పెద్దలు చెప్తున్నారు. కాబట్టి అంతటి మహత్తరమైనటువంటి సౌరశక్తిని మనం చూడగలుగుతున్నాము, కనులారా ఆ వీక్షించి అనుభవించగలుగుతున్నాం. కాబట్టి మాఘమాసంలో ప్రతి ఒక్కళ్ళు సూర్యుడి యొక్క అనుగ్రహాన్ని ఖచ్చితంగా పొందాలి అని చెప్తూ, దానికోసమే భీష్ముల వారు ఈ మాఘమాసంలో రథసప్తమి అయిపోయిన తర్వాత అష్టమి ఆయన శరీర త్యాగం చేయటం జరిగింది. ఎందుకంటే అష్టమి దాకా ఆగారు అంటే, ఆ అష్టవసువుల్లో ఒకడైనటువంటి భీష్ముడు ఆయన ఏది సాక్షాత్తు అంపశయ్య మీద పడుకొని తాను అన్నీ ఏ క్షణం అంటే ఆ క్షణం శరీరం యొక్క బాధలన్నీ వదిలిపెట్టి చక్కగా శరీరం నుంచి ముక్తి పొందగలిగినటువంటి శక్తి ఉన్నవాడైనటువంటి గాంగేయుడు, గంగాదేవి యొక్క పుత్రుడైన భీష్ముడు, ఆయన ఎట్టి పరిస్థితుల్లోనూ నేను ఈ అష్టమి రావాల్సిందే, సప్తమి పరిపూర్ణంగా ఆ సూర్యనారాయణమూర్తి యొక్క ఉద్భవం జరిగిన మరుసటి రోజు మాత్రమే నేను ఈ శరీర త్యాగం చేస్తాను అని చెప్పడం జరిగింది. కాబట్టే భీష్మాష్టమి నుంచి భీష్మ పంచకం అంటారు. తల్లిదండ్రులు ఉన్నటువంటి వాళ్ళు కూడా ఈ రథసప్తమి నాడు సూర్యనారాయణమూర్తికి, ఆ తర్వాత మరుసటి రోజు ఖచ్చితంగా భీష్ముల వారికి తర్పణాలు వదిలిపెట్టమని మనకి శాస్త్రం చెప్తోంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో తర్పణాదుల్ని కూడా భీష్ముడు ఎలాంటి భీష్ముడు భీష్మించుకున్నాడు తన తండ్రి కోసం వివాహమే చేసుకోనని, అలాగే అన్నమాట మీద కఠినంగా నిల్చొని చివరి దాకా కురువంశాన్ని కాపాడుతూ అలా ఆయన శరీరత్యాగం చేసినటువంటి మహానుభావుడు, ఇచ్ఛామృత్యు ఉన్నటువంటి వాడు, విష్ణుమూర్తిని సాక్షాత్తు కృష్ణ పరమాత్మని ముందర పెట్టుకొని ఆయన ముందు విష్ణు సహస్రనామాన్ని మొత్తాన్ని అంపశయ్య మీద పడుకొని చదివినటువంటి మహానుభావుడు ఆయన. అలాంటి ఆ మహానుభావుడికి ఈ మాఘమాసంలోనే మనం చక్కగా తర్పణాలు అన్నీ వదిలిపెడతాం. తర్వాత మహామాఘి అని ప్రత్యేకంగా పిలుస్తారు. పౌర్ణమి నాడు ఆ సముద్ర స్నానాలు అన్నీ చేయటం చాలా విశేషం. సముద్ర స్నానం గనక ఉదయాన్నే చేసినట్లయితే, నదీ సముద్ర స్నానాలు గనక ఆచరించినట్లయితే శరీరానికి ఉన్నటువంటి సమస్త కల్మషాలు పోయి పరిపూర్ణ ఆరోగ్యవంతులవుతారు అని మనకి మాఘ పౌర్ణమికి చాలా ప్రత్యేకంగా కూడా చెప్పడం జరుగుతుంది. ఈ మాఘ ఆదివారాలు, పౌర్ణమి ఇవన్నీ చెబితే సాక్షాత్తు సూర్యనారాయణమూర్తి ఉద్భవించినటువంటి రోజు. పితరులందరూ కూడా ఇప్పటిదాకా ఎదురు చూసి ఇప్పుడు గనక నా శరీరత్యాగం చేస్తే నేను సాక్షాత్తు వైకుంఠానికి వెళ్తాను అని ఎదురు చూసేటటువంటి రోజే కాకుండా మాఘమాసము మనందరికీ చాలా ప్రీతికరమైనటువంటి మా పరమేశ్వరుడి యొక్క శివలింగోద్భవమైనటువంటి దివ్యమైన భవ్యమైనటువంటి మాసనము. ఆ లింగోద్భవ కాలములో ఆయన అర్ధరాత్రి పన్నెండింటికి చతుర్దశి ఉన్న సమయంలో చక్కగా ఉద్భవించి ఆ విష్ణుమూర్తి యొక్క బ్రహ్మదేవుడి యొక్క అహంకారాన్ని పూర్తిగా అణచి, నాయన నా ఆది అంతము ఎవరు కనుక్కోలేరు అని రుజువు చేసినటువంటి భక్తులని అతి సునాయాసంగా, అతి అనాయాసంగా, సులభంగా, భక్త సులభుడిగా ఆయన అందరినీ అనుగ్రహించే మహాశివరాత్రి, జన్మకో శివరాత్రి అంటారు. ఒక్క శివరాత్రి రోజు ఉపవాసం ఉండి పూర్తిగా ఆ శివార్చనని నాలుగు జాములు గనక ఆచరించినట్లయితే ఎట్టి పరిస్థితుల్లో సమస్త రోగాల నుంచి మనుషులు దూరం అవుతారు. కాబట్టి అలాంటి శివరాత్రి కూడా ఈ సమయంలోనే రావటము, ఈ మాఘమాసంలోనే. కాబట్టి మాఘమాసములో ఉదయాన్నే జ్యోతులు పెట్టండి, స్నానాదులు ఆచరించండి, చక్కగా సూర్యనారాయణమూర్తికి నమస్కారం చేయండి, పొంగలి ఇట్లాంటివన్నీ వండుకోండి. ఈ విధంగా గనక ఒక్క మాఘమాసాన్ని సక్రమంగా వినియోగించుకుంటే అనారోగ్యము, పీడలు అనే వాటి నుంచి దూరమై సాక్షాత్తు ఆయన సంపూర్ణ అనుగ్రహ పాత్రులం మనం అవుతాము. ఇది మాఘమాసం యొక్క మాహాత్మ్యము, ఇది మాఘమాసం యొక్క ప్రశస్తి అనే విషయాన్ని తెలియపరుస్తూ నా వాణికి విరామాన్ని ఇస్తున్నాను. స్వస్తి.